ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది చూడలనా, వేలాది పొట్టేళ్ళనా. చాలు. కాబట్టి ఎన్నో మేళ్ళు దేవుడు వాళ్ళకు చేస్తూ వచ్చాడు. హిజ్కియా రాజు కూడా గొప్ప గొప్ప పనులు చేసి దేవునికి ఇష్టమైన బిడ్డగా మారాడు. దావీదుని గురించి దేవుడు ఏమన్నాడంటే, నా హృదయానుసారుడైన మనుష్యుడు, నా చిత్తమంతా నెరవేర్చేవాడు అన్నాడు. వాళ్ళ తాతగారు ఎలా చేశాడో ఈ హిజ్కియా రాజు కూడా మంచి మంచి పనులు చేస్తూ దేవునికి ఇష్టమైన బిడ్డగా మారాడు. అయితే ఒక రోజు ఏం జరిగిందంటే, శత్రు సైనికులు, అష్షూరు రాజు అనేటువంటి వాడు శత్రువు ఈ యొక్క హిజ్కియాకి ఒక వర్తమానం పంపించాడు. నేను అనేక దేశాలు జయించి అన్ని వశపరుచుకొని ఇప్పుడు నీ దేశం మీద యుద్ధానికి వస్తున్నా, నిన్ను నీ ప్రజలను ఓడించి నీ దేశం ఆక్రమించుకుంటా, యెరూషలేము పట్టణాన్ని స్వాధీనం చేసుకుంటా అని ఒక వర్తమానం పంపించాడు. పంపిస్తే చివరికి వాళ్ళు ఏమనుకున్నారంటే, అలా జరగకుండా ఉండాలంటే నాకు కొంత బంగారం ఇవ్వాలి, కొంత వెండి నాకు ఇవ్వాలి అని అన్నాడు. సరే, గొడవలు ఎందుకులే అని బంగారం వెండి పంపించాడు ఈ హిజ్కియా రాజు. ఎవరికి? అష్షూరు రాజుకి పంపిస్తే అవి తీసుకొని వీడేం చేస్తున్నాడు? సంతృప్తి పడలేదు. మరి రానన్నటువంటి వాడు, యుద్ధానికి రానన్న వాడు అలా ఉండాలి కదా, ఉండకుండా సంతృప్తి పడకుండా మళ్ళా చాలా సీరియస్గా గర్వంగా మాట్లాడుతున్నాడు ఆ అష్షూరు రాజు. ఏమంటున్నాడు? హిజ్కియా, నీ దేశం మీద యుద్ధానికి వస్తున్నాను, నిన్ను నా చేతిలో నుంచి ఎవరు తప్పిస్తాడో చూస్తా. నువ్వు నమ్ముకున్న దేవుడు యెహోవా దేవుడు, ఆయనను కాపాడతాడా? ఎలా కాపాడతాడో నేను చూస్తా. నన్ను ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు నీ దేవుడికి ఉన్నాయా అని దేవుడిని ద్వేషిస్తున్నాడు, ఆ రాజుని తిరస్కరిస్తున్నాడు, ప్రజలని అందరిని కూడా చులకనగా మాట్లాడుతూ ఒక ఉత్తరం రాశాడు. రేపు నేను నీ మీద యుద్ధానికి వస్తున్నా, మొత్తం సర్వనాశనం చేస్తానని చాలా సీరియస్గా ఒక ఉత్తరం రాసి రాయబారం పంపించాడు ఈ హిజ్కియా రాజు దగ్గరికి. అప్పుడు అది చదివి ఆ రాజుగారు చాలా దుఃఖపడి, అయ్యో ప్రభువా, ఇప్పటి వరకు నీ కోసం నేను ఎన్ని పనులు చేశాను, ఎన్ని కొన్ని గొప్ప కార్యాలు చేశాను, శత్రువు చూస్తేనేమో సైన్యం ఎక్కువ ఉన్నది, నాకేమో సైన్యం చాలా తక్కువ ఉన్నది, నేను ఎలా జయించగలను? ప్రభువా నువ్వే నాకు సహాయం చేయాలని బట్టలు చింపుకొని ఆ యెరూషలేము దేవాలయానికి వెళ్ళి చాలా దుఃఖపడుతూ ఏడుస్తూ దేవునికి మొరపెడతా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలా ప్రార్థన చేసావు ఎప్పుడైనా నువ్వు?
దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేసావా? దేవుడికి నువ్వు ఎప్పుడైనా మొరపెట్టావా? దేవుడు వెంటనే సమాధానం ఇచ్చాడు, వెంటనే సమాధానం ఇచ్చాడు. చూడు, ఆ భక్తుడిని, అక్కడ ఉన్నటువంటి యెషయా అనే ప్రవక్తని, వెళ్ళి నా సేవకుడు చెప్పు, నేను ఈ పట్టణాన్ని కాపాడుతా. నీ మీదకి వచ్చినటువంటి ఆ రాజు ఎలాగా వచ్చాడో మళ్ళీ అలాగా తిరిగి వెనక్కి వెళ్తాడు, నీకే హాని చేయడు, నేను నిన్ను కాపాడుతానని దేవుడు తన యొక్క ప్రవక్త అయిన యెషయా గారి ద్వారాగా వర్తమానం పంపించాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఎలాగ సమాధానము? నీవు నాకు మొరపెట్టే నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు కదా. నువ్వు నాకు ప్రార్థన చేయి, నేను నీకు సమాధానం ఇస్తా. నీకేం కావాలి నువ్వు కోరుకో, నీవు అడిగింది నేను అనుగ్రహిస్తానని ప్రభువే మనకి ఎంతో ప్రేమతో ఎన్నో వాగ్దానాలు మనకి ఇస్తున్నాడు. మరి మనం అలాగా విరిగి నలిగిన హృదయంతో తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నామా? హిజ్కియా రాజు అలాగే ప్రార్థన చేశాడు, వెంటనే సమాధానం వచ్చింది. ఆ యొక్క యెరూషలేము ఆ యొక్క గుమ్మముల దగ్గర కాపు పోసుకున్నటువంటి ఆ శత్రురాజు ఏం చేశాడంటే దాదాపు రెండు లక్షల మంది సైన్యాన్ని తీసుకొని అటాక్ చేయడానికి, పట్టణాన్ని స్వాధీనం చేసుకోవటానికి, దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు శత్రువు. అయితే ఆ రాత్రికాల సమయంలో అందరూ కూడా ఆ ప్రాంగణంలో నిద్రపోతా ఉన్నారు సైనికులు. దేవుడు ఏం చేశాడు? యెహోవా దేవుడు తన బిడ్డను వదిలిపెడతాడా? ఆయన విడువను ఎడబాయను, తల్లైనా తండ్రైనా మరచునేమోగా నేను నిన్ను మరువనన్నాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఎంత మంచి వాగ్దానాలు మనకున్నాయి. దేవుడు ఒక దేవదూతను పంపించాడు, వెళ్ళి వాడి సంగతి ఏందో చూడు.